అందరికీ నమస్కారం. daivabalam radhakrishna ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2024 నవంబర్ 23వ తేదీ గ్రహ ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజ రాహుగ్రహముల యొక్క కలయిక వలన శారీరక మరియు మానసికమైనటువంటి ఇబ్బందులు కలగగలవు. అయినా కానీ రాహు యొక్క గ్రహచార బలం చేత సుఖంగా ఉంటారు. వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ ఈరోజు మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు వీరికి బుధ గురుల యొక్క కలయిక వలన మంచి నైపుణ్యంతో వ్యవహరిస్తారు. వ్యాపారంలో కూడా మంచి లాభాలు కలిగి ఉంటాయి. మీరు అనుకున్నదే తడవుగా ఆ యొక్క పని సాధించగలరు. అసంపూర్తిగా ఉన్నటువంటి పనులు ఈరోజు కాగలవు. వివాహ సంబంధం కుదరగలదు. ఇత్యాది శుభ ఫలితాలు ఈరోజు కలిగి ఉన్నందున సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి వ్యవహార వ్యాపారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. అధికమైనటువంటి ధన రాబడి మీకు కలుగుతుంది. మిత్రులతో కలుగుట, బంధువులతో కలిసిమెలిసి ఉండుట మీ వ్యవహారములో మంచి ఫలితాలు కలుగజేసుకొని ఆనందంగా ఉంటారు. శుభగ్రహ స్థితి వలన ఈరోజు ముఖ్యమైనటువంటి పనులన్నీ కూడా మీకు కాగలవు. దాంపత్య సుఖం, వ్యవహార వృద్ధి, వ్యాపార అనుకూలత మరియు గృహంలో చికాకులన్నీ తొలగిపోయి ఆనందమైనటువంటి జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి ఆగిపోయినటువంటి పనుల యందు పరిష్కారం కాగలవు. కొద్దిగా రుణ బాధలు మిమ్ములను బాధిస్తూ ఉంటాయి. ప్రభుత్వం సమస్యలు ఏవైనా ఉంటే అవి పరిష్కారం కాగలవు. నూతన వ్యాపారం వలన మంచి ఫలితాలు కలగగలవు. భవిష్యత్తులో కూడా ఈ యొక్క వ్యాపారం చేత మంచి లాభాలు గడిస్తారు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి బుధుల యొక్క గ్రహ స్థితి వలన గృహంలో ఆనందం మరియు గృహ సంబంధమైనటువంటి వస్తువులు కానీ ఆభరణాలు కానీ కొనుగోలు చేయుట, వృత్తి ఉద్యోగంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి అన్ని రంగముల వారికి అన్ని వృత్తుల వారికి ఈరోజు సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజ బుధ గ్రహముల యొక్క కలయిక వలన వ్యాపారములో వ్యవహారములో కొంత వ్యతిరేకత కలగగలదు. ప్రయాణం చేయుటలో అపశృతులు కలిగి ఉంటాయి. అందువలన ఈరోజు దూరం ప్రయాణం చేయుట మంచిది కాదు. కావున ఈరోజు ఉదయం 6 గంటలకు నవగ్రహాలకు నువ్వుల నూనెతో దీపారాధన చేసి అభిషేక పూజలు గావించి 21 ప్రదక్షిణాలు చేసి బెల్లం పాయసం నైవేద్యం సమర్పించిన ఈరోజు మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి సువర్ణ లాభం కలుగుతుంది. ఆనందమైనటువంటి జీవనం గడుపుతారు.
ఎన్నో విధాలుగా గడించినటువంటి ఒక ఆనందం ఈరోజు మీకు కలిగి ఉంటుంది. ముఖ్యమైనటువంటి విలువైనటువంటి వస్తువులు మీరు కొనుగోలు చేస్తారు. వృత్తి, వ్యవసాయ, వ్యాపారములో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. ఇత్యాది శుభ ఫలితాలు కలిగి ఉన్నందున ఈ రాశి వారందరూ అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి అధికమైనటువంటి ధన సంపద కలిగి ఉంటుంది. భూమి, గృహ, వ్యవహార, వ్యాపార, ఉద్యోగ, వివాహ కృషి వలన అధికమైనటువంటి లాభం చేకూరగలదు. వృత్తి, వ్యవహార, వ్యాపారములు ప్రైవేటు సంస్థలే కానీ ప్రభుత్వ సంస్థలే కానీ ఆ యొక్క రంగాలలో అభివృద్ధి అనేది కలిగి ఆకస్మికంగా ధనలాభం కలిగి సుఖమైనటువంటి జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి భూగృహం వలన ఆనందమైనటువంటి అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. అప్రయత్నంగా ధనము లభించగలదు. మీరు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో వ్యతిరేకాలన్నీ తొలగిపోయి ఆ యొక్క పనిలో విజయం సాధించగలరు. అనుకూలమైనటువంటి ఫలితాలు ఈరోజు కలిగి ఉన్నందున అధికమైనటువంటి ఆనందంతో ఈరోజు జీవనం సాగించగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని బుధుల యొక్క కలయిక వలన విందు భోజనం ఆరగించగలరు. అభివృద్ధి ప్రయత్నాలు చేస్తారు. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి పదవి లభిస్తుంది. ఆర్థికమైనటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధ శనుల యొక్క గ్రహస్థితి వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో ధనప్రాప్తి కలుగుతుంది. చెడు వ్యసనముల వలన ఇబ్బంది కలిగి ఉంటుంది. ఈరోజు శివాలయంలో స్వామిని దర్శించుకొని పెరుగన్నము లేక కేసరి లేక శనగలు, పచ్చి శనగలు, గుగ్గిళ్ళు నైవేద్యం సమర్పించి ఆ యొక్క ప్రసాదం వినియోగం చేయండి. మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురుగ్రహం యొక్క అనుగ్రహం వలన కష్టానికి తగ్గ ఫలితం మీకు లభిస్తుంది. భోజన సౌఖ్యం, ధనలాభం కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీరు గడపగలరు. అన్ని విధాల మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి ఉన్నాయి కాబట్టి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.